Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ భారీ ఫాల్. నిన్న మార్నింగ్ నుంచి మీరు కొంచెం డౌన్ ట్రెండ్ చూస్తూనే ఉన్నారు. అండ్ ఈరోజు మార్నింగ్ యాక్చువల్లీ NIFTY ఓపెన్ అయింది 24,584 దగ్గర ఓపెన్ అయ్యి హై టచ్ అయింది. చెక్ చేసుకోండి, అది 24,624 ఈరోజు హై టచ్ అయింది. అక్కడి నుంచి స్టార్టెడ్ ఫాలింగ్ డౌన్. మనం కొద్ది రోజుల నుంచి 24,636 అని మనం డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాం. ఆల్మోస్ట్ ఒక 1 month, 1.5 month నుంచి మనం ఇది మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం కదా. సో 24,626, 624 high touch అయ్యి రివర్స్ వచ్చి అక్కడి నుంచి almost nearly 332 points down Nifty. Sensex ఒక 1000 పాయింట్లు డౌన్ ఉంది. BANKNIFTY ఒక 746 పాయింట్లు డౌన్ ఉంది. సో ఇవి ఇలానే పడుతూ ఉంటాయా లేదంటే బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం ఉందా అనేది మనం కానీ చెక్ చేసుకుంటే మనకు బౌన్స్ అయ్యే లెవెల్స్ వచ్చేది 24,299 ఒక లెవెల్ ఉంది, అక్కడ బౌన్స్ అవ్వాలి. ఇది ఆల్మోస్ట్ ఈరోజు క్లోజింగ్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 30 పాయింట్లు దానిపైనే ఉంది. ఈరోజు లో టచ్ అయింది 303 టచ్ అయింది. అక్కడి నుంచి యాక్చువల్లీ బౌన్స్ అవ్వాలి. అది ఒకవేళ బై ఎనీ ఛాన్స్ రేపు 24,299 కూడా కానీ బై ఎనీ ఛాన్స్ బ్రేక్ అయ్యి ఆర్ అంతకన్నా డౌన్ కానీ ఓపెన్ అయితే 24177 ఈ లెవెల్ దగ్గర నుంచి మోస్ట్ ప్రాబబ్లీ బౌన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దీనికి రెండు రీజన్స్. ఒకటి ఏంటంటే పుట్ కాల్ రేషియో 0.47 ఉంది. అది ఇండికేటింగ్, ఈ పుట్ కాల్ రేషియో ఏం ఇండికేట్ చేస్తుందంటే ఏదో ఒక ట్రెండ్ లెవెల్ దగ్గర నుంచి bounce back, severe bounce back ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని ఈ పుట్ కాల్ రేషియో ఇండికేట్ చేస్తున్నది. సో that రేపు సాయంత్రం మీకు FED MEETING ఒకటి ఉంది కాబట్టి దానికన్నా ముందు ఎవరు రిస్క్ తీసుకోకుండా చాలామంది క్లోజ్ చేసుకునే దానికి ట్రై చేస్తారు కాబట్టి అది షార్ట్ సెల్లింగ్, షార్ట్స్ బాగా పైలప్ అయినాయి నిన్న ఈరోజు అండ్ అంతకు ముందు నుంచి కూడా పైలప్ అవుతానే వస్తున్నాయి. సో అవి రేపు ఏమైనా కవర్ అయ్యే అవకాశం ఉంటుందా లేదా అనేది రేపు మార్నింగే మీకు తెలిసిపోతుంది. వన్స్ ఈ లెవెల్ టచ్ అయిన తర్వాత బౌన్స్ అవుతున్నది అనుకోండి, ఒక డౌన్ కానీ బై ఎనీ ఛాన్స్ ఓపెన్ అయింది అనుకుందాం, ఓపెన్ అయ్యి మోస్ట్లీ అవుతుందో లేదో తెలియదు, అయింది అనుకుందాం. అయింది అనుకోని మీకు కానీ ఓపెన్ కానీ బ్రేక్ అవుతూ ఉంటే wait up to this levels. ఈ లెవెల్స్ వచ్చిన తర్వాతనే మీరు ఏమైనా డెసిషన్స్ ఏమైనా ఉంటే అది అంటే సెల్ కంటిన్యూ చేయాలా లేదంటే బై సైడ్ ఉండాలా అనేది డెసిషన్స్ మీరు ఈ లెవెల్ బ్రేక్ కానీ కాకపోతే బై సైడ్ ఉండండి, ఈ లెవెల్ బ్రేక్ అయితే మీరు సెల్ సైడ్కి వెళ్ళే అవకాశం డెసిషన్స్ మీరు ఎటువంటిదైనా సరే తీసుకోవచ్చు. సో ఈ ఎందుకు చెప్తారంటే ఈ put call ratio is very very particular, 0.47 ఏదో ఒక ట్రెండ్ దగ్గర నుంచి భారీగా బౌన్స్ అవుతుంది. అందులో రేపు షార్ట్ కవరింగ్ జరిగే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే రేపు నైట్ ఈవెంట్ ఉంది కాబట్టి పాసిబిలిటీ ఆఫ్ షార్ట్ కవరింగ్ కూడా ఉంటుంది. ఇది is what I just want to tell. పెట్టలేకపోయాను due to some personal issues, I could not get the video. నాకు డేటా సఫిషియెంట్గా లేదు అందుకని పెట్టలేదు. ఈరోజు ఏమైంది జనరల్గా మాట్లాడుకుందాం. సెన్సెక్స్ 1064 దగ్గర క్లోజ్ అయింది, డౌన్ క్లోజ్ అయింది. NIFTY -332 points down close అయింది. BANKNIFTY -746 points డౌన్లో క్లోజ్ అయింది. అండ్ మీకు ఆల్ స్టాక్స్ ఈరోజు ఆల్ హెవీ వెయిట్స్ అన్నీ రెడ్లోనే ఉన్నాయి, అన్నీ డౌన్లోనే ఉన్నాయి. అండ్ ఏది అసలు కొంచెం కూడా ప్లస్ కూడా లేదు. లాస్ట్లో కొంచెం ఇన్ఫీ, టీసీఎస్ ఇవి రికవర్ అయినట్టున్నాయి కానీ బట్ అవి రికవర్ కూడా కాలేదు, నెగిటివ్లోనే క్లోజ్ అయినాయి. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ అప్ సైడ్ వచ్చేది 24563 వాచ్ చేయాలి. ఇది దాటితే పైకి వెళ్తుంది, అది కానీ దాటకుండా కానీ ఉంటే మాత్రం 24299, నేను చెప్పాను కదా ఇందాక లెవెల్ మీకు 24299 ఆ లెవెల్ దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అది కూడా కానీ బ్రేక్ కానీ కాకపోతే, అది కూడా కానీ బ్రేక్ అయితే 24177కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత మీరు మన ఈ ఎఫ్ఐ డేటా చూసుకుందాం, ఎఫ్ఐ డిఐ డేటా చూసుకుందాం. ఎఫ్ఐ -6,409 crores వాళ్ళు సెల్ చేశారు. డిఐఎస్ ఈరోజు బై చేశారు, 2,706 crores by చేశారు. టోటల్ నెట్ సెల్లింగ్ జరిగింది ఈరోజు 3,703 crores selling జరిగింది ఈ టోటల్ ఎఫ్ఐడిఐఎస్ డిఫరెన్స్. ఇప్పుడు మనం ఈ స్టాక్ వస్తాం, మనం మెయిన్ NIFTY, BANKNIFTY ఈ చార్ట్స్ ఇవి ఎక్కువ మనం డిస్కస్ చేసుకుంటాం మన ఛానల్లో, ఎందుకంటే మనం చాలా డీప్గా వెళ్ళి డిస్కస్ చేస్తూ ఉంటాం. ఈ చార్ట్ ఏ టైంలో ఏం జరిగింది, ఏ మూమెంట్లో ఏం జరిగింది, మన డిస్కషన్స్ మన ఛానల్లో ఈ లెవెల్లో ఉంటాయి. జనరల్గా చాలా తక్కువ ఉంటుంది, అంటే వేగ్ డిస్కషన్స్ మనవి చాలా తక్కువ ఉంటాయి. అంటే కొంచెం డీటెయిల్గా పోయేదానికి ట్రై చేస్తాం ఈరోజు కానీ మామూలుగా కూడా. ఇప్పుడు మనం NIFTY చార్ట్ ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY చార్ట్ చూడండి, మీకు ఓపెన్ అయింది 24,584 దగ్గర ఓపెన్ అయిందని ఆల్రెడీ ఇందాక మనం చెప్పాను. అది ఓపెన్ అయిన తర్వాత మీకు ఫస్ట్ బై సిగ్నల్ వచ్చింది మన దగ్గర. బై వచ్చి దాని టార్గెట్ 24,632కి వెళ్ళాలి, వెళ్ళలేదు అక్కడి వరకు. అది 24,624 వరకు వెళ్ళి అక్కడి నుంచి రిటర్న్ వచ్చింది. రిటర్న్ వచ్చి ఓపెన్ బ్రేక్ అయింది 24,584. ఎప్పుడైతే ఓపెన్ బ్రేక్ అయిందో, అది ఎన్ని గంటల బ్రేక్ అయింది చూడండి మీరు, 9:35 అది బ్రేక్ అయింది. మీకు 9:49 కల్లా, అంటే 14 నిమిషాల కల్లా మీకు దగ్గర దగ్గర 50 పాయింట్లు పడిపోయింది NIFTY. 9:49 నుంచి 10:21 అక్కడి నుంచి సెల్ కంటిన్యూ అని వచ్చింది మన దాంట్లో. అక్కడి నుంచి 10:21 దగ్గరకు వచ్చేటప్పటికి 24,477 అక్కడ రీచ్ అయింది. 24,477 10:21 కల్లా రీచ్ అయింది. అక్కడి నుంచి నలుగురు 11 నిమిషాల్లో 24,416 కూడా వెళ్ళిపోయింది. అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయింది. అక్కడ మన దాంట్లో బై వచ్చింది చూడండి, 10:44కి మన దాంట్లో స్టాప్ లాస్ దగ్గర బై వచ్చింది. బై వచ్చి 10:57 అంటే 13 నిమిషాల కల్లా అది ఆల్మోస్ట్ 246 నుంచి 277 వరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ బ్రేక్ అయింది. బ్రేక్ అయ్యి 24,416 దగ్గరకు వచ్చింది. అక్కడి నుంచి పెద్ద మొమెంటం లేకుండా 24,416 అండ్ 24,309 మన లాస్ట్ లెవెల్, మన నెక్స్ట్ లెవెల్ డౌన్ లెవెల్ ఇచ్చింది. అది 24,303 టచ్ అయ్యి అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి 24,336 దగ్గర క్లోజ్ అయింది. ఇది ఈరోజు Nifty moment gradual fall, abnormal fall జరగలేదు, పడుతున్నది కానీ తెలుస్తున్నది. ఎవరైతే మన చార్ట్స్, ఈ చార్ట్స్ చూస్తుంటారో వాళ్ళకి తెలుస్తుంటుంది. వాళ్ళు ఓపెన్ అవ్వగానే, వాళ్ళు మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓపెన్ అవ్వగానే తప్పకుండా సెల్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఓపెన్ అయిన తర్వాత ఈ సిగ్నల్ ఓపెన్ కంటిన్యూ అని రాగానే దాన్ని కూడా కంటిన్యూ చేసి ఉంటారు అనుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఈ ఇక్కడ సెల్ చేసిన తర్వాత మీకు స్టాప్ లాస్ ట్రిగర్ అంటే మీరు ఇటువంటి సిగ్నల్స్ వస్తే మీరు స్టాప్ లాస్ డెసిషన్ తీసుకొని కొద్దిసేపు బ్రేక్ ఒక 10-15 నిమిషాలు, ఒక అరగంట ఆగండి. ఆగితే మీకు అప్పటికే, ఎందుకు మీరు నార్మల్లీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఫస్ట్ 1 అవర్లోనే వాళ్ళు ప్రాఫిట్లో ఉంటారు. ఫస్ట్ 1 అవర్లోనే సిగ్నల్స్ మ్యాచ్ చేసిన బాగా ప్రాఫిట్లో ఉంటారు ఎనీ డే. అక్కడి నుంచి మీకు ఈ 10:30 11 నుంచి ఆల్మోస్ట్ నార్మల్లీ మార్కెట్ పెద్ద కదలదు. Especially up to 1, 1:30 UK markets open అయ్యేంత వరకు పెద్ద మూమెంట్ ఉండదు. ఆ టైంలో ఎవరైనా కానీ మధ్యలో కానీ స్టాప్ లాసెస్ ట్రిగర్ అయితే దానికి ఒక 1 or 2 stop loss trigger అయితే try to stay away from the market up to 1:32 వరకు. తర్వాత ఇంకా లాస్ట్ మీకు అంటే 1 o'clock నుంచి చూడండి మీరు, అది ఆల్మోస్ట్ ఒక 24416 దగ్గర నుంచి ఆల్మోస్ట్ 24309 ఇక్కడ ఈ ఒక్క లెవెల్ మధ్య తిరిగింది. ఇది NIFTY సంబంధించింది. ఇప్పుడు మనం BANKNIFTY ఒకసారి చెక్ చేసుకుందాం. BANKNIFTY చార్ట్ ఎలా ఉందని ఒకసారి మీరు చూడండి. BANKNIFTY ఓపెన్ అయింది మీకు 53,394 దగ్గర ఓపెన్ అయింది. డైరెక్ట్గా ఫస్ట్ ఇమ్మీడియట్లీ ఓపెన్ అవ్వగానే బై వచ్చింది మన దాంట్లో, అది 53,497, అంటే నియర్లీ అరౌండ్ 100 పాయింట్స్ ఇమ్మీడియట్లీ పెరిగింది. అక్కడి నుంచి మన దగ్గర సెల్ వచ్చింది. సెల్ వచ్చిన తర్వాత నుంచి చూడండి కంటిన్యూస్గా 9:18కి సెల్ వచ్చింది. అంటే అప్పుడే 9:15 ఓపెన్ అవ్వడం, పైకి వెళ్ళిపోవడం, మళ్ళీ 9:18కి స్టాప్ లాస్ దగ్గరే సెల్ రావడం కూడా అన్నీ జరిగిపోయినాయి. తర్వాత 9:34 దగ్గర మీకు స్ట్రగుల్ అయింది ఓపెన్ దగ్గర. అక్కడి నుంచి 9:35 మీకు సెల్ వచ్చింది. 9:46 కల్లా మీకు దగ్గర దగ్గర 100 పాయింట్ల కిందకు వచ్చేసింది. అక్కడి నుంచి 10:21 అనదర్ మీకు 140 పాయింట్స్ కిందకు వచ్చింది. అక్కడి నుంచి మీకు 10:31, ఇక్కడ టైం ఉంటుంది, నేను బ్రాకెట్లో ఇచ్చేది మీకు టైం ఇస్తుంటాను. అంటే 53,159, దాని తర్వాత 53,028, ఈ టైం ఇస్తుంటాం మీకు. ఈ టైం ప్రకారం మీరు ట్రాక్ చేసుకుంటూ ఉండొచ్చు, అసలు ఏం జరిగింది, ఎలా జరుగుతున్నది అని చెప్పని మీకు ఐడియా కోసం ఇస్తున్నది. ఇక్కడ బ్రాకెట్లో ఇచ్చేది ఫస్ట్ నెంబర్ is అది ట్రేడ్ నెంబర్, అంటే పాసిబిలిటీ ఆఫ్ ట్రేడ్ ఎలా ఉందనేది మీకు ఆ నెంబర్ తెలుస్తుంది, అది యాక్షన్ తెలుస్తుంటుంది నెక్స్ట్, తర్వాత టైం తెలుస్తుంటుంది. దీన్ని చూసుకొని మీరు బై చేసుకోవాలా సెల్ చేసుకోవాలా అనేది ఏ డెసిషన్స్ ఉన్నా సరే మీరు తీసుకుంటూ ఉండొచ్చు. ఇది BANKNIFTY సంబంధించింది. BANKNIFTY రోజు అంటే లాస్ట్ 1:30 తర్వాత నుంచి అది అసలు కదలలేదు చూడండి, ఆల్మోస్ట్ స్ట్రైట్ లైన్ లాగే ఉంది మనకి. 1:30 నుంచి 3:30 వరకు ఆల్మోస్ట్ ఒకటే లైన్, అంటే 52795 దగ్గరే తిరుగుతూ ఉంది, పెద్ద మూమెంటే లేదు దాంట్లో. ఇది అబౌట్ BANKNIFTY సంబంధించింది. ఇప్పుడు మనం స్టాక్స్ చూసుకుందాం. మన స్టాక్స్ ఇది నేను మీకు ఇస్తుంటా కదా, all Nifty and bank Nifty heavy weight stocks ఇస్తుంటాం కదా. ఈ వెయిటెడ్ స్టాక్స్ ఈ లైవ్ షీట్ కానీ మీరు కానీ చూస్తే మీకు అర్థమవుతుంటుంది దీంట్లో ఎలా ఉంటుందని. దీంట్లో NIFTY ఇంటర్డే లెవెల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. BANKNIFTY ఇంటర్డే లెవెల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మిగతావన్నీ చూడండి, ఇన్ఫీ ఇది టీసీఆర్ కన్నా కింద ఉంది, అండ్ మారుతి అది టీసీఆర్ కన్నా కింద ఉంది, రిలయన్స్ టీసీఆర్ కన్నా కింద ఉంది, తర్వాత ఎల్ఎన్టీ అది టీసీఆర్ కన్నా కింద ఉంది, టీసీఎస్ టీసీఆర్ కన్నా కింద ఉంది, భారతీ ఎయిర్టెల్ కూడా టీసీఆర్ కన్నా కింద ఉన్నాయి. And ICICI bank TCR break అయింది ఈరోజు, అది మార్నింగ్ పైన టీసీఆర్ పైన ఉండింది, అది టీసీఆర్ బ్రేక్ అయింది. నిన్న ఈ బ్యాంక్ సైడ్ ఉన్నవన్నీ బ్యాంక్ స్టాక్స్ అన్నీ టీసీఆర్ దగ్గరే ఉన్నాయి ఆల్మోస్ట్. అది నేను ఈరోజు మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేశాను, అన్నీ ఆల్మోస్ట్ టీసీఆర్ దగ్గర ఉన్నాయి, చెక్ చేసుకోండి, ఏదో ఒక డైరెక్షన్ వస్తుందని చెప్పని. కోటక్ బ్యాంక్ అది టీసీఆర్ కన్నా కింద ఉంది, ఎస్బీఐ కూడా టీసీఆర్ కన్నా కింద ఉంది, Axis bank it is below TCR, HDFC bank ఇది కీ స్టాక్, అది టీసీఆర్ కన్నా ఈరోజు బాగా పడింది, ఇది 31 పాయింట్స్ పడింది. అందుకనే ఆ NIFTY సెన్సెక్స్ అన్నింటిని కిందకి పుల్ చేసుకుంటూ పోయింది. ICICI bank, HDFC bank and Reliance ఈ మూడు కానీ కిందగానే ఉంటే -1% ఉంటే ఇక మన పొజిషన్ ఎట్నే ఉంటుంది. ఇలానే ఫాల్ మనం ఈజీగా మనం వాచ్ చేయొచ్చు, ఈ విధంగా ఉంటుందని చెప్పని మనం గెస్ చేసుకోవచ్చు. ఇది టోటలీ ఈ స్టాక్స్ సంబంధించిన డేటా ఇది. ఇక లాస్ట్ మన లైవ్ బేసర్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, ఈరోజు చాలా హ్యాపీయెస్ట్ డే ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి వన్ సైడ్ డైరెక్షన్ ఉన్న రోజుల్లో మన సబ్స్క్రైబర్స్కి చాలా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ అంతా వరుసగా పుట్లు 1 or 2 hours అయితే కదలలేదు కాబట్టి దానికి ఎవరేం చేయలేరు. అక్కడ కూడా స్టాప్ లాస్ కూడా మన దాంట్లో ఏం పెద్ద ట్రిగ్గర్ కూడా అవ్వలేదు, నేను చెక్ చేసుకుంటా కదా, స్టాప్ లాస్ పెద్ద ట్రిగ్గర్ అవ్వలేదు, hardly 1 or 2 stop losses trigger అయినాయి. ఇంతమందిలోగా అబ్నార్మల్ స్టాప్ లాస్ కూడా మన దాంట్లో ట్రిగ్గర్ అవటంలో, బట్ డైరెక్షన్ వచ్చే టార్గెట్స్ మాత్రం ఎక్సలెంట్గా మన రీచ్ అవుతుంటుంది కాబట్టి మన సబ్స్క్రైబర్స్ ఎవరున్నారో వాళ్ళు తప్పకుండా బెనిఫిట్ ఏంటని నేను అనుకుంటున్నాను. ఇది NIFTY సెన్సెక్స్ దీనికి సంబంధించింది. ఇక్కడ BANKNIFTY, FINNIFTY ఈ రెండింటికి సంబంధించింది మేము ఇస్తున్నాము. ఇవి చూసుకొని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మీరు మా సబ్స్క్రైబర్స్ అయ్యండి, ఇంతకుముందు రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి, చాలా బెనిఫిట్ అవుతుంటుంది మా టూల్స్ మీకు. అండ్ కమింగ్ డేస్ బాగా వోలటాలిటీ చూస్తారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ 1 or 2 మంత్స్లో కొంచెం అబ్నార్మల్గా ఉంటుంది మార్కెట్ అని నేను అనుకుంటున్నాను. అప్పుడు మన హెల్ప్ఫుల్గా ఉండేది ఓన్లీ మంది ఒకటి మాత్రమే బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు ఒకవేళ షార్ట్ స్ట్రాంగిల్, షార్ట్ స్టడీలు ఏమైనా చేస్తూ ఉంటే మీరు తప్పకుండా మా WMSS టూల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అది చాలా బెనిఫిషియల్గా ఉంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. Subscribe to MarketMaddy if you are happy with us. Thank you.